Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము నిరంతరము మాట్లాడే దేవుడు. పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాటలాడిన దేవుడు. హెబ్రీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఒకటవ వచనం. మన దేవుడు మాట్లాడే దేవుడు. పాత నిబంధన కాలం నుండి నేటి వరకు ఆయన తన ప్రజలతో మాట్లాడుతూనే ఉన్నాడు. ఆయన తన ప్రజల పట్ల తన ప్రణాళికలను, తన మార్గములను తెలియజేయుటకై తాను అభిషేకించిన ప్రవక్తల ద్వారాను, రాజులు, న్యాయాధిపతుల ద్వారాను, తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారాను మరియు తాను ఏర్పరచుకున్న అపోస్తులుల ద్వారాను మాటలాడిన దేవుడు నేటి కాలంలో వ్రాయబడిన ఆయన వాక్యం ద్వారా నీతోనూ నాతోనూ మాట్లాడుతున్నాడు. ఆయన మాటలు నేడు మనము ఆలకించిన ఎడల ఎంతో మేలు. ప్రార్థన. ప్రభువైన యేసు, మాట్లాడే దేవుడవని నమ్మి విశ్వసించి నీ వాక్కులను వినగలిగే హృదయమును మాకు దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.